Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ysr cheyuta అలాగే EBC నేస్తం పథకానికి సంబంధించి ఎవరికైతే ఇంకా డబ్బులు అనేవి జమ అయి ఉండవో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మన యొక్క నూతన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త ప్రకటించారండి. అయితే ఏవైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో ఇంకా చేయూత EBC నేస్తం పథకానికి సంబంధించి గత ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ ఇంకా ఎవరికైతే జమ కాలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి 18,750 రూపాయలు మీకు వేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అలాగే ఇవన్నీ మీకు ఉచితంగా అయితే ప్రొవైడ్ చేయబోతున్నారండి. అయితే ఇవన్నీ మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటి రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మీ ఇళ్లకు అధికారులు వచ్చి ఈ ఉచితాలన్నీ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. అయితే మీకు ఈ వైఎస్ఆర్ EBC నేస్తం పథకానికి సంబంధించి మనకు ఏ ఊర్లకు సంబంధించి ఎక్కడ విడుదల చేశారు, ఎలా పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ysr cheyuta EBC నేస్తం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు రాకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. సో ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనారిటీ కులాలు చెందినటువంటి 45 నుండి 50 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్నటువంటి సో ఎవరైతే మహిళలు ఉన్నారో వీళ్ళందరికీ ysr cheyuta పథకం ద్వారా 18,750 రూపాయలు ప్రతి ఏటా విడుదల చేస్తూ వచ్చారు. సో నాలుగో విడతలో మనకు 18,750 రూపాయలు అయితే విడుదల చేశారు. అలాగే మనకు EBC నేస్తం పథకం సంబంధించి ఎవరైతే కాపు, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డీసు, ముస్లిమ్స్, సో వీరు కూడా సేమ్ 45 నుండి 50 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళకు 15,000 రూపాయలు వేస్తానన్నారు. సో వీరికి కూడా విడుదల చేసినప్పటికీ ఆల్మోస్ట్ 50% వరకు డబ్బులు అయితే పడ్డాయి, 50% వరకు అయితే డబ్బులు అయితే పడలేదండి. అయితే చాలామంది ఇప్పటికి కూడా మాకు డబ్బులు పడతాయేమో అని చెప్పేసి హోప్స్ అయితే చూస్తున్నారు. గత గవర్నమెంట్ ఏం చెప్పారంటే, మేము డబ్బులు బడ్జెట్ అయితే విడుదల చేశాము, ఎన్నికల కోర్టు కారణంగా సో ఆటంకాలు ఏర్పడి సో ఆ డబ్బులు అనేవి మీ వరకు రాలేదని చెప్పేసి చెప్పారు. అయితే ఇప్పుడు మాత్రం మనకేంటంటే డబ్బులు రిలీజ్ అయ్యాయి కదా, ఏదో ఒక రోజు పడతాయిలే అని చెప్పేసి అక్కడక్కడ కొంతమందికి పడడంతో హోప్స్ అనేది పెరుగుతూ ఉన్నాయి. అయితే మనకు ఎవరైతే ysr cheyuta EBC నేస్తంకు సంబంధించి ఇంకా డబ్బులు అనేది వచ్చి ఉండవో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఈ పెండింగ్ డబ్బులపై సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అయితే మనకు గత ప్రభుత్వంలో ysr cheyuta EBC నేస్తం పథకాలకు సంబంధించి వాటి పేర్లు మార్చి సో వాటికి సంబంధించి మేము డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనకు గత ప్రభుత్వంలో సంవత్సరానికి 18,750 రూపాయలు అయితే వేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకు సీఎం చంద్రబాబు నాయుడు ఈ పథకానికి సంబంధించి మనకేంటంటే aada bidda nidhi అనే పేరు ద్వారా మనకు ప్రతి నెల 1,500 రూపాయలు మహిళలకు సంబంధించి ఎవరైతే 18 నుండి 50 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉంటారో వీళ్ళందరూ ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. కులం మతం లేకుండా అందరూ మహిళలు 18 నుండి 50 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉంటే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వారికి ప్రతి నెల 1,500 రూపాయలు అయితే వారి ఖాతాల్లో అయితే వేస్తామని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే మనకు 1500 వేస్తే కనుక సంవత్సరానికి మనకు 18,000 రూపాయలు అయితే అవుతాయండి. సో ఈ చేయూత పథకాన్ని రిప్లేస్మెంట్ చేసి ఈ పథకాన్ని aada bidda nidhi అనే పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. అలాగే మనకు ఏదైతే ఈ ysr cheyuta EBC నేస్తంకు సంబంధించి మనకు కొన్ని రూమర్స్ కూడా అయితే వస్తున్నాయని, సో మేము డబ్బులు నిలిపివేశామని, సో మా డబ్బులు మీకు పడవు అని చెప్పేసి రూమర్స్ వస్తున్నాయని చెప్పేసి కూడా దీనిపై కూడా అయితే మనకు ఏపీ ప్రభుత్వం స్పందించారు. మేము ఏదైతే ysr cheyuta EBC నేస్తంకు సంబంధించి డబ్బులు గత ప్రభుత్వం విడుదల చేశారో ఆ డబ్బులు నిలిపివేతలకు మేము ఎలాంటి పన్నాగం పన్నలేదు. సో మేము బ్రేక్ చేయలేదు ఆ డబ్బులు మీ వరకు చేరడానికి. సో తప్పనిసరిగా మీకు డబ్బులు పడతాయి. ఒకవేళ వాళ్ళు జెన్యున్గా విడుదల చేసి ఉంటే కనుక ఆ డబ్బులు కంపల్సరీగా మీ యొక్క ఖాతాల్లో పడతాయి. సో మనకు కొంతమంది కొన్ని జిల్లాలు కూడా రీసెంట్గా అయితే పడ్డాయని, సో తప్పనిసరిగా మీరు కొంచెం వెయిట్ చేయాలని, సో ఆ డబ్బులు కంపల్సరీగా మీకు పడతాయని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మీకు ysr cheyuta EBC నేస్తంకి సంబంధించి డబ్బులు రాకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి జస్ట్ మీ దగ్గర రేషన్ కార్డు ఉంటే రైస్ కార్డు ఉంటే రైస్ కార్డు, లేదంటే ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎలిజిబుల్ లిస్ట్లో లేనప్పటికీ తప్పనిసరిగా మీరు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావండి. ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే కనుక వెయిట్ చేయండి. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి ysr cheyuta పథకం, EBC నేస్తం పథకానికి సంబంధించి చాలామంది ఏంటంటే అకౌంట్ బుక్లు అయితే ఇచ్చారు, అంటే పాస్బుక్లు, సో బ్యాంక్ అకౌంట్కి సంబంధించి. సో ఈ అకౌంట్లకు సంబంధించి కొంతమంది ఈ యాక్టివిటీలో లేని అకౌంట్లు అయితే ఇచ్చేసారండి. అలాంటి వాటికి డబ్బులు అనేవి పడవు అని చెప్పేసి ప్రభుత్వం పలుమార్లు అయితే అప్డేట్ అయితే విడుదల చేశారు గత ప్రభుత్వమే. అయితే మీరు తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా ఇన్యాక్టివేట్లో ఉందా తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేట్లో లేకపోతే తప్పనిసరిగా దాంట్లో మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేసి సో దాన్ని యాక్టివేట్ మోడ్లో తీసుకోరండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్కి మీరు ఇప్పుడు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ప్రజెంట్ యూస్ చేస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో సో దానికి లింకప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఇంకొకటి ఏం చేసుకోవాలంటే తప్పనిసరిగా ఇప్పుడు మీరు ఏదైతే అంటే కొంతమంది ఏంటంటే ఒక్కొక్క నెంబర్ యూస్ చేయడం, సో దాన్ని పారివేయడం, మళ్ళీ కొత్తది కొనుక్కోవడం ఇలా చేస్తున్నారు. సో ఒక నెంబర్ యూస్ చేసేటప్పుడు మీ యొక్క ఆధార్కి మీ యొక్క బ్యాంక్ మీ యొక్క ప్రజెంట్ ఇప్పుడు మీరు యూస్ చేసే నెంబరు కంపల్సరీగా పెట్టుకోండి. మీరు అది పాడేసి వేరే నెంబర్ తీసుకుంటే కనుక మీకు ఇక్కడ ఆధార్లో ఆ నెంబర్ అనేది చేంజ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో తప్పనిసరిగా మీ యొక్క ఆధార్కి మీ యొక్క బ్యాంకు అకౌంట్కి సంబంధించి మీరు లింకప్ అనేది చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంకులో ట్రాన్సాక్షన్ అనేది జరుగుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ యొక్క అకౌంట్కి ట్రాన్సాక్షన్స్ అనేది జరిగితే కనుక తప్పనిసరిగా నో ప్రాబ్లం, సేఫ్. ఒకవేళ జరగకపోతే కనుక తప్పనిసరిగా దానిపైన యాక్షన్ అనేది తీసుకోండి. అలాగే మనకు ఫోర్త్ వన్ వచ్చేసి ఎన్పిసిఐ. ఎన్పిసిఐ అంటే ఒకవేళ మీ దగ్గర 10 బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ ఎన్పిసిఐ అనేది ఒకదానికే జరుగుతుంది కాబట్టి ఎన్పిసిఐ మీకు జరిగిందా లేదనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ అనేది జరగకపోతే కనుక తప్పనిసరిగా ఎన్పిసిఐ అనేది చేసుకోండి. సో ఇవన్నీ మీరు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే మీరు ఈ చేయూత పథకానికి సంబంధించి కానివ్వచ్చు, EBC నేస్తం పథకానికి సంబంధించి కానివ్వచ్చు, మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్లు ఇచ్చారో ఆ బ్యాంకులకు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మొత్తం చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా మిస్ అయి ఉంటే కనుక తప్పనిసరిగా వాళ్ళు మీకు ఒక ఫామ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫామ్ అనేది తీసుకోండి. తీసుకొని క్లారిటీగా చదవండి. చదివిన తర్వాత సో మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క పేరు అనేది రాయండి, మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి, మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది రాయండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఏదైతే బ్యాంక్ అకౌంట్ బుక్ నెంబర్ ఉంటుంది కదా, సో అకౌంట్ నెంబర్ అదే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సో దానికి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, అలాగే డేట్ కానివ్వచ్చు, సో మీ యొక్క బ్యాంకుకు సంబంధించినటువంటి బ్రాంచ్ పేరు, అలాగే మీరు మీ బ్రాంచ్ అనేది ఎక్కడ ఉంటుంది, సో టోటల్గా మొత్తం దానికి సంబంధించి ఆల్మోస్ట్ ఫిల్ చేసేసిన తర్వాత సో మీరు బ్యాంక్లో ఎవరైతే ఎంప్లాయీ ఉంటారో అతని దగ్గర ఈ ఫామ్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఫామ్ ఇచ్చిన తర్వాత మీ యొక్క బ్యాంకు పాస్బుక్ తీసుకొని అకౌంట్ బుక్, సో దాంట్లో అతను చెక్ చేసి ఏదైనా లింకప్ కాకపోతే కనుక అతను లింకప్ చేసి మీకైతే అకౌంట్ అనేది రీబ్యాక్ చేయడం అయితే జరుగుతుంది, రిటర్న్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత మీ యొక్క ఎన్పిసిఐ కాకపోయినా, మీ యొక్క ఆధార్తో లింకప్ కాకపోయినా, మీ యొక్క మొబైల్ నెంబర్ లింకప్ కాకపోయినా ఆల్మోస్ట్ 2 డేస్లో మనకు లింకప్ అయిపోతుంది. సో లింకప్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఈ డబ్బులు అనేవి ఈజీగా మీకు అయితే పడే అవకాశం అయితే ఉందండి. సో కొంతమంది మా అకౌంట్లు కూడా కరెక్ట్గా ఉన్నాయి, మా పేరు కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది, సో మా పేరు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో తొలగించలేదు అని చెప్పేసి ఏదైనా కరెక్ట్ కన్ఫర్మేషన్ ఉంటే కనుక అలాంటి వాళ్ళు వెయిట్ చేయండి. బట్ ఏంటంటే పడుతాయి అని చెప్పేసి కంప్లీట్గా నేను అంటే నమ్మకం అనేది ఇవ్వలేను. బట్ ఏంటంటే పడే వాళ్ళకు పడుతాయి, పడకపోతే ఇంకా మనం దాన్ని ఏం చేయలేమండి, వదిలేయాల్సిందే. సో మనకి ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి సో ఈ aada bidda nidhi అనే పథకం ద్వారా కూడా వీళ్ళు కూడా 18,000 రూపాయలు అయితే సంవత్సరానికి ఇస్తున్నారు కాబట్టి సో వీళ్ళు 15,000 1500 1500 నెల నెల వేస్తారు కాబట్టి సో దీనికి సంబంధించి మనం ట్రై చేసుకుంటాం. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.